పల్లెలే దేశానికి పట్టుగొమ్మలన్న మహాత్ముడి మాటను ఓ గ్రామం నిజం చేసింది. పశువుల సంతతో గుర్తింపు తెచ్చుకొని ఈ ఏడాది జాతీయ స్థాయి పురస్కారం కైవసం చేసుకుంది. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏకంగా కోటి రూపాయల రివార్డును కూడా అందుకుంది. పాలకులు, ప్రభుత్వాలు పట్టించుకోకున్న పశువుల సంత ద్వారా వచ్చే ఆదాయంతో గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించుకుంటూ తెలంగాణ పల్లెలకు ఆదర్శంగా నిలుస్తోంది. మరి ఓసారి ఆ ఊరిని మనము చూసొద్దాం.
ఆత్మనిర్భర్ పంచాయతీ విభాగంలో జాతీయ పురస్కారాన్ని దక్కించుకున్న మాల్ గ్రామ పంచాయతీ వద్ద మనం ఉన్నాం. తెలంగాణలో ఏకైక గ్రామంగా ఈ ఏడాదికి ఈ అవార్డు దక్కించుకుంది ఈ గ్రామ పంచాయతీ. మరి ఈ గ్రామ పంచాయతీ అనుసరిస్తున్న విధానాలు ఏంటి, సో అవార్డు రావడానికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం.
తెలంగాణ పల్లెలు జాతీయ స్థాయిలో సత్తా చాటుతున్నాయి. ఇందుకు నిదర్శనమే రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మాల్ గ్రామ పంచాయతీ. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆత్మనిర్భర్ పంచాయతీ ప్రత్యేక విభాగంలో మిగతా రాష్ట్రాలతో పోటీపడి మొదటి స్థానంలో జాతీయ పురస్కారం కైవసం చేసుకుంది. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతి ఏడాది నిర్వహించే పంచాయతీరాజ్ పోటీల్లో ఈ ఏడాదికి మాల్ గ్రామం అవార్డును దక్కించుకుంది. మార్చిలో 19 అంశాల ప్రగతిపై దరఖాస్తుల్ని ఆహ్వానించగా యాచారం ఎంపీడీఓ నరేందర్ రెడ్డి రూపొందించిన ఆర్థిక నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం మాల్ను ఎంపిక చేసి పంపించింది. ఏప్రిల్ 11న కేంద్ర బృందం గ్రామాన్ని సందర్శించి సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనను పరిశీలించింది. వివిధ మార్గాల ద్వారా సమకూరుతున్న ఆదాయంతో ఆర్థిక స్వావలంబనను సాధించడం పట్ల కేంద్ర బృందం హర్షం వ్యక్తం చేసింది. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లోని 9 అంశాల్లో 100కి 100 మార్కులు సాధించడంతో కేంద్ర ప్రభుత్వం మాల్ పంచాయతీని ఆత్మనిర్భర్ పంచాయతీగా ప్రకటించింది. ఈ నెల 24న ప్రధాని మోదీ చేతుల మీదుగా మాల్ పంచాయతీ కార్యదర్శి రాజు అవార్డును అందుకున్నారు. పురస్కారంతో పాటు కోటి రూపాయల నజరానా కూడా దక్కింది.
రంగారెడ్డి, నల్గొండ జిల్లాల సరిహద్దు ప్రాంతంలో ఉండడమే ఈ మాల్ గ్రామం యొక్క ప్రత్యేకత. అందుకే ఈ రెండు జిల్లాలకు సంబంధించి నలుమూలల నుంచి వచ్చేటువంటి పశువులు ఈ గ్రామంలో జరిగే సంతకొస్తాయి. దాని ద్వారా మాల్ గ్రామ పంచాయతీకి ఆదాయాన్ని సమకూరుతుంది. వాటి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పనులను ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ పాలకవర్గం సమస్యలను పరిష్కరించుకుంటుంది.
మాల్ పంచాయతీ జాతీయ పురస్కారం దక్కడానికి ప్రధాన కారణం ఇక్కడి పశువుల సంత. ప్రతి మంగళవారం ఇక్కడ పశువుల సంతతో పాటు వ్యాపార లావాదేవీలు జోరుగా సాగుతుంటాయి. సంత రోజు కోట్లలో ఆర్థిక లావాదేవీలు జరగడంతో పాటు వందలాది మంది ఉపాధి పొందుతుంటారు. రంగారెడ్డి, నల్గొండ జిల్లాలతో పాటు నాగర్ కర్నూల్, మాచర్ల, మార్కాపురం, చిలకలూరిపేట తదితర ప్రాంతాల నుంచి పాడి పశువులు కొనుగోలు చేసేందుకొస్తుంటారు. దీంతో మాల్ పంచాయతీకి ఏటా ఆదాయం సమకూరుతుంటుంది. ఈ పశువుల సంతే పంచాయతీ ప్రధాన ఆదాయ వనరుగా మారింది. 1978లో ప్రారంభమైన పశువుల సంత వల్ల మొదటి ఏడాదికి 130 రూపాయలు మాత్రమే ఆదాయం వచ్చేది. ఆ తర్వాత 10 ఏళ్ల వరకు ఆదాయం నామమాత్రంగానే ఉండేది. 1985లో అప్పటి సర్పంచ్ లిక్కి జంగారెడ్డి విస్తృత ప్రచారం నిర్వహించి పశువుల క్రయ విక్రయాలు పెంచారు. దాత నరసింహ నుంచి ఎకరం భూమిని సేకరించి సౌకర్యాలు కల్పించారు. కొందరు సంతను అడ్డుకునేందుకు ప్రయత్నించగా ఆ తర్వాత వచ్చిన సర్పంచి జంగయ్య యాదవ్ పట్టుబట్టి వేరే చోటకు సంతను మార్చడంతో క్రమంగా ఆదాయం పెరిగింది. గతేడాది 73 లక్షల ఆదాయం రాగా ఈ ఏడాది 82 లక్షల ఆదాయం సమకూరింది. ఇలా ఏటా పశువుల సంత వేలంపాట ద్వారా వచ్చిన ఆదాయంతో గ్రామంలో పాఠశాలకు పక్కా భవనం, వాటర్ ట్యాంకు, పాల కేంద్రం సహా పలు అభివృద్ధి పనులు జరగడాన్ని గుర్తించిన కేంద్ర బృందం మాల్ను ఆత్మనిర్భర్ అవార్డుకు ఎంపిక చేసింది. పశువుల సంత ద్వారా వచ్చే ఆదాయమే కాకుండా 10 నుంచి 15 లక్షల వరకు పన్నులు వసూళ్లవుతాయి. ఏటా దాదాపు కోటి రూపాయల ఆదాయంతో మాల్ పంచాయతీ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి.
మా నిధులే మాకే అంగడి పైసలు ప్లస్ ఇట్లా ట్యాక్సులు, పర్మిషన్స్, ఏ డబ్బులతోటి మా గవర్నమెంట్ ఒక్క రూపాయి రాలేదు సార్ ఇప్పటిదాకా. జేఆర్ఓ నిధులు వచ్చేది కానీ తక్కువ వచ్చేది. అప్పుడు మాకేమొచ్చింది 25,000 30,000 అంతవరకు ఇచ్చింది మాకు. అయినా గ్రామ పంచాయతీ అమౌంట్ తోటి మేము డెవలప్ చేసుకుంటూ ఇప్పటిదాకా అది డెవలప్ తోటే నడుచుకుంటూ మేము అది మాకు చాలా సంతోషం. ఎందుకంటే జాతీయ స్థాయిలో అవార్డు వచ్చిందంటే చాలా గర్వకారణం సార్ మా ఊరికి.
మెయిన్ సోర్సెస్ ఏంటంటే పశువుల సంత, దానికి 70 లక్షల ఆదాయం వస్తుంది. దాన్ని మేము ప్లానింగ్ చేసుకున్నాం. అంటే ఊరిని ఎలా డెవలప్ చేయాలి, ఏమేం మాకు మైనస్లు ఉన్నాయి అన్నీ చెక్ చేసుకొని దీనికి రావడానికి కారణము ప్రజలు కూడా మాకు సహకరించారు. అలాగే మా పాలకవర్గం, గ్రామ పంచాయతీలో వార్డ్ మెంబర్స్ కానీ, సెక్రటరీ కానీ, ఎంపీడీఓ ప్రతి ఒక్కరి సహకారంతో మేము ఈ స్థాయికి వచ్చాము.
రూపాయల ఆదాయంతో గ్రామ పంచాయతీకి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా సంత ద్వారా ఆదాయం వచ్చింది. సంతకి ఇక్కడ ఓన్ స్పేస్ లేదు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రజాప్రతినిధుల సహకారంతో సంతకు సొంత స్థలాన్ని ఒకటి సమకూర్చుకొని అక్కడ మౌలికమైన వసతులు వచ్చిన వాళ్ళకని షేడ్, అదేవిధంగా టాయిలెట్స్, వెయిటింగ్ రూమ్ అలాంటివి కల్పించాలి. వీటికి సంబంధించి మరి ఒక గ్రామ సభ పెట్టి ప్రజలందరి నుంచి అభిప్రాయాన్ని సేకరించి వీటిని ఏ విధంగా ఖర్చు చేయాలనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల ఖర్చు చేయడం జరుగుతుంది.
జాతీయ స్థాయిలో తమ గ్రామానికి గుర్తింపు దక్కడం పట్ల స్థానికులు, ప్రజాప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. 3 జిల్లాల కూడలి కావడంతో తమకు బాగా కలిసొచ్చిందంటున్న గ్రామస్తులు కేంద్రమిచ్చిన గుర్తింపు నజరానాతో బాధ్యతగా తమ గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటామని చెప్తున్నారు.
పారిశుద్ధ్యం తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎండాకాలం కదా సార్, ఈ వాటర్ వర్క్ సంబంధించింది ఇంకేమైనా డెవలప్మెంట్ వర్క్స్ ఉంటే చేస్తాం. సొంత వనరుల ద్వారా అభివృద్ధి చేసుకోవడంలో మాల్ గ్రామ పంచాయతీ ఒకటి ఆదర్శం సార్ ఇప్పటివరకు అయితే. భవిష్యత్తులో కూడా ఇంకా అంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది కదా, దాని ద్వారా కూడా ఇప్పుడు వచ్చిన ఇన్కమ్ కూడా ఏం చేస్తున్నామంటే మళ్ళీ ఇంకా ఇన్కమ్ పెరిగే ఛాన్స్ కూడా సోర్సెస్ కూడా ఏర్పాటు చేద్దాం.
మాల్ పంచాయతీ జనాభా 3211 కాగా 1581 కుటుంబాలు జీవిస్తున్నాయి. వారందరికీ సరిపడా మౌలిక సదుపాయాల కల్పన కోసం కృషి చేస్తున్న పంచాయతీ గ్రామంలోని ఆదాయ వనరులపై దృష్టి సారించింది. ప్రభుత్వాలు, పాలకులు, రాజకీయాలకు అతీతంగా పాలకవర్గ సభ్యులు పక్కా ప్రణాళికతో ముందుకెడుతూ అభివృద్ధి పనుల్ని చేసుకుంటున్నారు.
మాకేందంటే ఒక మా గ్రామ పంచాయతీలో 17 ఎకరాల ల్యాండ్ ఉన్నది మాకు. ఇక్కడ గ్రామ పంచాయతీ అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది. అక్కడ ఇక్కడ మా శాసనసభ్యులు మా సభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా కలిసినాము. మా సర్పంచి, మా ఉప సర్పంచి, మాజీ సర్పంచ్లు అందరూ పోయి కలిసినాం. ఒక 3 ఎకరాలు కేటాయించాలని అడిగినాం. ఆయన కూడా కలెక్టర్కి లెటర్ రాసిండు, త్వరలో వస్తుంది. ఆయన కూడా దానికి 20 లక్షల ఫండ్ కూడా ఇచ్చి దానికి రేకుల షెడ్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, వాటర్లు కానీ రైతుల కూర్చుంటుంది కూడా రేకుల షెడ్ వేస్తాని కూడా మాట ఇచ్చిండు.
మాల్ గ్రామ పంచాయతీకి మరింత ఆదాయం సమకూరాలంటే ప్రభుత్వం పశువుల సంతకు ప్రత్యేకంగా స్థలం కేటాయించాలని స్థానికులు కోరుతున్నారు. ప్రస్తుతం ఉన్న సంత పక్కనే 4 ఎకరాల ప్రభుత్వ స్థలం ఉందని, అది కేటాయిస్తే పశువులకు షెడ్లు, తాగునీటి వసతి కల్పించడానికి వీలవుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చే రైతులు, వ్యాపారులకు విశ్రాంతి గదుల నిర్మాణం చేపడితే క్రయ విక్రయాలు మరింత జోరుగా జరిగి పంచాయతీ ఆదాయం మరింత పెరగొచ్చని భావిస్తున్నారు. ఈ విషయంపై స్థానిక ప్రజాప్రతినిధులు, కలెక్టర్ చొరవ తీసుకుని మాల్ పశువుల సంతకు శాశ్వత స్థలం కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
చూసారుగా మాల్ గ్రామ పంచాయతీ జాతీయ స్థాయిలో అందుకున్నటువంటి విజయం. సో ప్రజల సహకారం, పాలకవర్గ సమన్వయంతో ప్రభుత్వాల మీద ఆధారపడకుండానే సొంత ఆదాయాన్ని సమకూర్చుకుంటూ మిగతా పంచాయతీలకు కూడా మాల్ గ్రామ పంచాయతీ ఆదర్శంగా నిలుస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అందించిన కోటి రూపాయల నజరాన్ని కూడా గ్రామాభివృద్ధి కోసం వివిధ పనుల కోసం ప్రణాళికలను రూపొందిస్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో సతీష్, ETV news, Rangareddy జిల్లా.